సన్నాసులను ఎవరా స్టార్ట్ చేసింది? మీ అయ్యనే కదా. ఇవన్నీ చూసి మీకు ఎట్లా తిట్టాలో కొంత మాడిఫై చేసి తిడుతున్నాడు సీఎం రేవంత్ రెడ్డి గారు. కొంత అవసరం అది. మీకు మీరు కంట్రోల్ కావాలంటే బూతులకు వజ్రాన్ని వజ్రంతో కొయ్యాలి, బూతులను బూతులతోటే తిట్టాలి. మళ్ళీ నువ్వు రండి అంటే మేము కూడా రా రండి అంటాము, నువ్వు రండి లేదు పిండి లేదు మేము నువ్వు ఆ అంటాము ఊ అంటాము. ఏ మేము పొలిటికల్ పార్టీ నాయనా, మేమేమి ఇది ధర్మశాల పెట్టలేము ఇక్కడ సార్ ఉపన్యాసాలు ఈయనకే. మాది ఒక పొలిటికల్ పార్టీ. బాగున్నారా అని అంటే మేము కూడా బాగున్నామండి, మీరు కూడా బాగున్నారని అడుగుతాము. నువ్వు ఏం రా అంటే ఏం బే అంటాం మేము. తప్పదుగా. సీఎం రేవంత్ రెడ్డికైనా నాకైనా మా మంత్రులకైనా మా మా లీడర్లకు congress తప్పదు. నువ్వు గాడిదలు అంటే పడతారా ఇడవండి? అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మీరు నేను చాలాసార్లు అన్నా, ఆయన గీకుడు ఎందుకు తన్నిపించుకుడు ఎందుకు అన్నా నేను, గోకుడు ఎందుకు తన్నిపించుకున్నాడు ఎందుకు? మీరు మీరు కూడా అండి అని పిలవండి. సీఎం రేవంత్ రెడ్డి ఏమండి ఎట్లున్నారండి అని మాట్లాడు, ఆయన కూడా బాగుండండి అంటాడు ఆయన. మీరు కూడా బాగున్నారండి అంటాడు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా. తిట్ల పురాణం ఖాందాని మీది, ఇక దానికి విరుగుడు తిట్లే. ఇక మీరు ఒకటి తిడితే కాకపోతే మీరు ఒకటి తిడుతున్నారు, మేము పది తిడుతున్నాం, తప్పదు. మళ్ళా నువ్వు కంట్రోల్ కావాలంటే మేము పది తిట్టాల్సిందే నిన్ను. ఇక తెలంగాణ ప్రజలు కూడా గమనించుండేది.
సీఎం రేవంత్ రెడ్డికి ఇంకా టైం ఇస్తున్నాం, చర్చకు రావాలి, లేని పక్షంలో కేటీఆర్ క్షమాపణ చెప్పాలని ఎలాంటి?
కేటీఆర్ గారు తెలంగాణ ప్రజలు రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో, సోనియా గాంధీ గారి యొక్క నాయకత్వంలో, మల్లికార్జున ఖర్గే గారి యొక్క నాయకత్వంలో, చివరిగా మా రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో తెలంగాణ ప్రజలు ఐదు సంవత్సరాలు పరిపాలించుండి అని మాకు ఫుల్ మెజారిటీతో సీట్లు ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రాహుల్ గాంధీ గారు, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారిని చేసిరు. దాదాపు పదహారు పదిహేడు పదిహేడు నెలలు అయిపోతుంది. ఇంకా మాకు మూడున్న మూడు సంవత్సరాల టైం ఉంది. ప్రజలు ఇచ్చిర్రు. ఇది మీరు సంకనాకి ఇచ్చిన ట్రెజరీని చక్కగా చేస్తూ, మళ్ళీ చెప్తున్నా, మీరు సంకనాకించిన ఆర్థిక శాఖ ట్రెజరీని చక్కగా చేస్తూ, మేము రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట హామీలను నెరవేరుస్తూ వెనక ముందు పరిపాలిస్తూ పాలన కొనసాగి ప్రజాపాలన కొనసాగుతుంది congress గవర్నమెంట్ తెలంగాణలో.
brs కొత్త లీడర్ తప్ప టీఆర్ఎస్ రాదని.
మళ్ళీ చెప్తున్నా, నేను మళ్ళీ చెప్తున్నా, అమెరికాలో కొలువు చేసినావు, చదువుకున్నావు, చదివితే మంచి కొలువు చేసినావు, పదేళ్ళు పాలన చేసినావు, ఎంఏ నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసినావు, ఎంఏ అసెంబ్లీలో కూర్చోవాలా, కళ్ళు కాంపౌండ్లో కూర్చొని చర్చకు రమ్మనాలా? చదువు రానోడు కళ్ళు కాంపౌండ్కు రా అంటే అర్థం ఉంది. కానీ నువ్వు చదువుకొని నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసి పదిహేళ్ళు పాలన చేసి నువ్వు ఆ పార్కు ఇందిరా పార్కుకు రా, వెంగళరావు పార్కుకు రా, ఏంది ఇది? బాధ్యతారహితమైన మాటలు కేటీఆర్ మాట్లాడుతుంటే ఏం మా దీనికి ఏమో చిన్నపిల్లల వ్యవహారం అయిపోయింది ఇదంతా.
brs సోషల్ మీడియాకే వణికిపోతున్నారు, ఇంత దానికి మీకు
అరే మీ ఏంది
brs సోషల్ మీడియాకే మీరు వణికిపోతున్నారు, ఇంత దానికి మీకు కేసీఆర్ కావాలని అంటున్నారు.
ఇక భయ్ brs టీఆర్ఎస్ ఏదైనా కానీ వాళ్ళ సోషల్ మీడియాకు మీ సోషల్ వాళ్ళ సోషల్ మీడియాకు వణికిపోతున్నామని కేటీఆర్ అంటున్నాడు. అంటే సోషల్ మీడియా లేనిది తప్పుడు ప్రచారం చేస్తుందని కేటీఆర్ చెప్తున్నట్టే కదా. మీ టిఆర్ మీ brs సోషల్ మీడియా తప్పుడు ప్రచారం చేస్తుంది అని నీ నోటి నుంచే వచ్చేసింది అది.
గురువు గారికేమో వీళ్ళు గుర్తు చేస్తున్నారు, హైకమాండ్కి ఏమో వీళ్ళు చూస్తున్నారా? తెలంగాణ భవన్.
నేను ఒకటే చెప్తున్నా భయ్, నేను పర్సనల్గా చెప్తున్నా, పైసలు ఆడిస్తున్నాడు ఈడిస్తున్నాడు అని నైతికంగా అడిగే హక్కు కేటీఆర్ కేసీఆర్ ఫ్యామిలీకి లేదు. ప్రతి ఎన్నికలకు దాదాపు పది రాష్ట్రాలకు వెయ్యి వెయ్యి కోట్లు పంపించినట్టుగా ఆ రోజు ప్రచారంలో ఉన్నది, మీరు చేసింది ప్రచారంలో ఉన్నది, అది నిజమే కదా. నైతికంగా మీకు అడిగే హక్కు కానీ విమర్శించే హక్కు మీకు లేదు ముందు.